Hi, hello, నమస్తే, welcome back to our channel Lavanya Homely Food and Vlogs అండి. నేను మీ లావణ్యని. ఇక్కడైతే నేను పండు మిర్చి ఉంటుంది కదండి, దాంతో అయితే పచ్చడి అయితే ప్రిపేర్ చేశానండి. పండు మిర్చి అండ్ చింతపండు కూడా వేసాను. సో చాలా బాగుంటుంది పచ్చడి అనేది. ఇక్కడైతే నేను పండు మిర్చి అయితే తీసుకున్నానండి. సో మనకి ఇలా ఉంటుంది. మనం ముందుగానే వీటిని అయితే వాటర్లో వాష్ చేసుకోవాలి టూ టైమ్స్, ఎందుకంటే డస్ట్ ఉంటుంది కదా. సో వాష్ చేసుకున్నాక పైన తొడిమలు అనేది తీసేసుకోవాలండి. తీసేసుకొని ఒకవేళ తడి ఉన్నట్లయితే మనం క్లాత్ అయితే తుడుచుకోవాల్సి ఉంటుంది. సో ఇప్పుడు మనమైతే మిక్స్ మిక్సీ జార్ అయితే తీసుకోవాలి. మనం ఇలా మనం దీంట్లో అయితే టూ పార్ట్స్గా డివైడ్ చేసి వేసుకోవాలండి. ఇలానే మనం వేసినట్లయితే మిక్సీ అయితే పడదు అండి, మిక్సీ అయితే పట్టదు. సో ఇలా మనం తుంచి వేసినట్లయితే ఈవెన్గా మనకి మిక్స్ అవుతుంది. సో చాలా మెత్తగా మనం మిక్సీ పట్టుకోవాలి. సో ఇలా అన్నీ వేసాక మనకి దీంట్లో ఎంత సాల్ట్ సరిపోతుంది అయితే కొద్దిగా వేసాను, టూ స్పూన్స్ అయితే సాల్ట్ వేసాను. రాక్ సాల్ట్ అయితే యూజ్ చేయాలి దీంట్లోకి అయితే. అలాగే వన్ స్పూన్ జీలకర్ర యాడ్ చేశాను. కొద్దిగా లెమన్ సైజ్ అంత చింతపండు అయితే యాడ్ చేశానండి. ఫస్ట్ కొద్దిగా మనం మిక్సీ పట్టుకున్నాక మళ్ళీ ఇది చింతపండు చింతపండు అనేది యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ కప్పు వెల్లుల్లి అయితే ఇలా పొట్టు తీసి పెట్టుకోవాలి. దీన్ని మంచిగా మిక్స్ చేసుకోవాలండి. చూసారా, ఇలా మిక్సీ అయితే చేసుకోవాలి. మనకి సీడ్స్ అక్కడక్కడ కనిపిస్తూ ఉంటాయి, పర్లేదు అలాగే ఉండాలి. ఇక్కడైతే నేనైతే ఒక ఫోర్ స్పూన్స్ ఆయిల్ అయితే తీసుకున్నానండి. దాంట్లోకి అయితే ఆవాలు వన్ స్పూన్, జీలకర్ర వన్ స్పూన్, అలాగే డ్రై చిల్లీ అండి, ఎండుమిర్చి అది కూడా వేసుకున్నాను. అలాగే శనగపప్పు వన్ స్పూన్, మినపప్పు వన్ స్పూన్, ఇలా మనం పోపుకైతే వేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఇక్కడైతే గార్లిక్ కూడా కొన్ని ఇలా వేసుకున్నాము, చాలా బాగుంటాయి ఇలా ఫ్రై అవుతే ఆయిల్లో. సో అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని ఇలా మంచిగా ఫ్రై చేసుకోవాలి పోపును అనేది. దీంట్లో కొద్దిగా అయితే మనం పసుపు వేసుకోవాలండి. ఒక హాఫ్ స్పూన్ పసుపు అయితే యాడ్ చేస్తున్నాను. సో ఇలా మంచిగా మిక్స్ చేసుకొని మనం ఇందాక మిక్సీ పట్టుకున్న ఉంది కదండి పండు మిర్చి, సో అది కూడా మనం దీంట్లో వేసి మిక్స్ చేసుకోవాలి. దీన్ని ఆయిల్లో ఒక ఫైవ్ మినిట్స్ అయితే మనం ఇలా మగ్గించుకోవాల్సి ఉంటుందండి. ఎందుకంటే మనమైతే పచ్చివే పట్టాం కదా పండు మిర్చి అనేది. సో ఇలా ఆయిల్లో మగ్గినట్లయితే చాలా బాగుంటుంది టేస్ట్. సో ఇది మనకి బయట పెట్టినా కూడా నిల్వ ఉంటుందండి. ఒక టెన్ డేస్ వరకు అయితే నిల్వ ఉంటుంది. మనం దీంట్లో అయితే వాటర్ అయితే యూజ్ చేయలేము కదా, మనం చింతపండు కూడా నానబెట్టకుండా డైరెక్ట్ అయితే వేసాం కాబట్టి టెన్ డేస్ వరకు బయట అయితే నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో అయితే వన్ మంత్ స్టోర్ ఉంటుంది. సో ఎంతో టేస్టీ అయిన పండు మిర్చి పచ్చడి అయితే ప్రిపేర్ అయిపోయింది. దీన్ని అయితే వేడి వేడి అన్నంలోకి సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది, కొద్దిగా నెయ్యి వేసుకుంటే. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.